ఇది మూసీ నదీ తీరంలోని గోశాల. ఇక్కడ 8,000 గోవులను కాపాడుతున్నారు. నిత్యం వాటి ఆహారానికి 100 టన్నుల పశుగ్రాసం కావాలి. దానికోసం రోజు 4 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కరోనా కాలంలో కూడా ఈ పశువులను కంటికి రెప్పలా కాపాడారు. మూగజీవుల కోసం జీవన పోరాటం చేస్తున్న ఆ మానవీయుడు ఎవరు? ఆయన వెనుక ఎవరున్నారు? ఆయన లక్ష్యం ఏమిటి? రండి, ఆ అద్భుతమైన మనిషితో ముచ్చటిద్దాం. యాక్చువల్గా ఓవరాల్గా ఎన్ని గోవులు ఉంటాయి? అంటే అపార్ట్మెంట్ కాకుండా కింద కూడా ఉన్నాయి కదా, అన్ని కలిపి ఎన్ని గోవులు ఉన్నాయి
కింద సుమారు 3,500కు పైగా ఉంటాయి, చిన్న పెద్ద అన్ని కలిపి. డిస్పెన్సరీలో కానీ వేరు వేరు క్యాబిన్స్ ఏవైతే తల్లిదూడలు వేరే ఓవరాల్ అలా చేసుకుని ఓవరాల్గా 7,500 నుండి 8,000 గోవులు ఈరోజు ప్రస్తుతం.
ఓవరాల్గా టోటల్గా? ఇప్పుడు దాదాపు
ఈరోజు ఏం చేశారంటే గవర్నమెంట్ వాళ్ళు దానికి బార్కోడింగ్ చేయమంటున్నారు. అది కూడా మన డిపార్ట్మెంట్ ద్వారా చేసే పద్ధతి. అంచెలంచెలుగా ఎలా అయితే వస్తాయి, మీరు ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నారు. కొత్తగా మళ్ళీ లారీలో వచ్చాయి, కొత్తగా వచ్చిన దానికి ఆ చౌల పోగు ఉండదు బార్కోడింగ్, అది మళ్ళీ మనం చెయ్యాలి, డిపార్ట్మెంట్ ద్వారా చేయించాలి, అది మనం సంఖ్య పెట్టుకోవాలి.
అవును అవును చూసాను. ఓకే ఓకే.
అది అయితే ఈ విధంగా ఈరోజు సంఖ్య అనమాట అరౌండ్.
రఫ్లీ 8,000 ఉన్నాయి కదా. ఇప్పుడు 8,000 ప్రతిరోజు పోషించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది కదా.
అవునండి,
అలా మీకు ఎంత ఖర్చు, రోజుకి ఎంత ఖర్చు అవుతుంది వీటి ఆహారం కోసం
రోజు ఆహారం 100 టన్నులకు పైమాటే అండి.
Per day?
100 టన్నులకు పర్ డే అండి. 100 టన్నులు అని అంటే టన్ అంటే 1000 కేజీలండి. అది పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ సీజనల్గా వచ్చేటట్టు కోతలైన తర్వాత హార్వెస్టింగ్ ఖరీఫ్ సీజన్ రబీ సీజన్ అని ఉంటుంది. ఇప్పుడు మనకు మొక్కజొన్న చొప్ప అది వస్తోంది, స్వీట్ కార్న్ అంటాం, మరొకటి అంటాం.
అవును
అలాగే మొన్నటి వరకు చెరుకు హార్వెస్టింగ్, అందులో వచ్చేటటువంటి ఆకులు, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఆహారం.
అవును.
ఒక ఛాలెంజ్ ప్రతిరోజు ఏంటంటే ముందు గడ్డి కానీ ఇది కానీ కడుపు నింపడానికి మనం పరిపూర్తి చెయ్యాలి. అది కాకుండా ఫీడ్ సప్లిమెంట్స్, ఫీడ్ కాన్సన్ట్రేట్స్ అంటే ఏంటి, మినరల్ మిక్స్చర్తో సహా మనం పరంపరగా మనకు పద్ధతి ఏంటంటే ఆవులకు బియ్యం తౌడు, దాల్ సీజన్ ఇప్పుడు దాల్ చున్ని, చెక్క అంటారు. మనం వేరుశనక్కాయలు ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె తర్వాత వచ్చింది కానీ, లేదా కాటన్ సీడ్ ఆయిల్ కేక్, ఇలాంటివన్నీ ఏమయ్యాయంటే ఆకాశానికి వెళ్ళిపోయాయి.
ఓకే.
వేరే వాటికంతా ఆహారానికి ఉపయోగపడుతున్నాయి, దీనికి అందుబాటులో లేవు. సో అదో పెద్ద అయినా కూడా ఫీడింగ్ సుమారు మాత్రం గడ్డి మనం విలువ తీసుకుంటే 3.5 లక్షల నుండి 4 లక్షల ఆహారం ప్రతిరోజు మనం పరిపూర్తి చేయాలండి.
అంటే మీకు వీటి ఫీడింగ్కి ఎంత ఖర్చు అవుతుంది కాస్ట్లీ మీకు ప్రతిరోజు?
కమ్ what may మీరు అనొచ్చు, దానికి తగు రిసోర్సెస్ ఉంటాయా అని అంటే సహజ అందరూ అడిగేది విషయం ఏంటంటే, ఒకటేమో విషయమే సమాజానికి తెలియదు, ఒకవైపు మనం తెలియజేస్తూ గడ్డి సప్లయర్స్ కానీ దీనికి ఫీడ్ సప్లయర్స్తో మాట్లాడుతూ 6 నెలల వెనకటిది ముందు ఇచ్చుకుంటూ మళ్ళీ ముందుకు సాగుతూ ఇలా వెనక ముందు వెనక ముందు వెళ్తే కానీ కార్యం ప్రతిది కూడా ప్రతిసారి మనం ఏ సప్లయర్ తీసుకున్నా కూడా ఒక 25 లక్షల పై మాట వాడు ఆదుకోవాలి, వాడికి మళ్ళీ ఇవ్వాలి, ముందుకు సాగాలి.
సహజం కదా మరి. అవును.
వాళ్ళు ఆగకుండా మంచి మనసుతో బృహత్ తపస్సు కార్యక్రమం కనుక వాళ్ళందరూ రైతు, మనమందరము 90-95% రైతు బిడ్డలమే కనుక ఇలాంటిది జరగదు కనుక మీరు మానవ దృక్పథంతో ధర్మంతో వాళ్ళంతా కొంతవరకు వ్యవహారికంగా మనస్పూర్వక తోడ్పడుతున్నారని భగవంతుడు ఇది సాధ్యం చేశాడు.
ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు చేస్తున్న సేవకు మెచ్చి మీలోని మానవీయ కోణాన్ని వాళ్ళు గ్రహించి ఎవరన్నా సాయం చేయాలనుకుంటే మీకు చేయొచ్చా? సహాయం చేయొచ్చా?
రోజువారీ మీరు అడిగినటువంటి ప్రశ్నలకు రోజు పాపం జరిగేటటువంటిది అందరూ ఎవరో ఒకరు ఒక 100 మంది 150 మంది సాధ్యమై కొంత అప్పుగా మెలిగి జరుగుతోంది కనుక ఎవరైతే వీక్షిస్తున్నారో దీన్ని ఈరోజైతే విశేష ప్రయత్నంతో మనం ఒక తపస్సు అనుకుందాం. ఈ తపస్సులో సహభాగంగా ఓ సాధనా పురుషులుగా అందరూ చేరాలి కనుక చిన్న పెద్ద తల్లులందరూ కూడా మహిళలు వాళ్ళందరూ కూడా ఎంతో మనసుతో ఉన్నారు కనుక వారితో ప్రార్థన ఏంటంటే ప్రతిరోజు జరగబోయే కుంభమేళా మీరు గమనించారు, అందరు కూడా 40 రోజు కుంభమేళా చేయడంలో ఎంత అసాధ్య సాధన ఉండిందో అది ఎప్పుడైతే ప్రతిరోజు ఇది జరగాలి, ప్రతిరోజు కొత్తవి వస్తూనే ఉంటాయి, చాలా బాధాకరంగా వస్తుంది. అందులో మీరందరికీ దానికి తోడుబడి ఆ ఆనందాన్ని కలిగించినటువంటి వారు అవుతారు కనుక ఆహారం పెద్ద విషయం కనుక చెప్పబడేటటువంటి మొబైల్ నంబర్కు పచ్చిగడ్డి వస్తోంది, అందులో తోడుబడుతూ చిన్న లారీ అని చిన్న చిన్నగా మొత్తాదులో అపార్ట్మెంట్లో ఉన్నారని 10 మంది చేరి బిజినెస్ హౌసెస్ కానీ కార్పొరేట్ హౌసెస్ కానీ పబ్లిక్ సెక్టర్లో ఉండేటటువంటి వ్యక్తులు కానీ సేవా బృందాలు కానీ వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానీ ప్రతి ఒక్కరికి మొదటి బాధ్యత. ఎందుకంటే మన యొక్క ఈ శాంతి పాఠం చెప్పినప్పుడల్లా గో అని మొదటిదిగా చెప్తా. ఓషధయ శాంతి, ఆపశాంతి, ఇవన్నీ చెప్తాం కదా. అందులో ఇవన్నీ ఉండాలి, శాంతి కలగాలి, శాంతికే శాంతి కలగాలని కూడా మనం వేదం చెప్తాం. మన పద్ధతి ముందు నుంచి ఏంటంటే ఊర్లో పల్లెటూరులో అది మర్చిపోతున్నామేమో. మొదటిది ఎప్పుడైతే మనం ఆ మన రోజువారీ ఆహారం తయారు చేస్తామో ముష్టి తీసి గోవులకు గ్రాసంగా ముందు పెట్టేవాళ్ళం. అది ఈ విధంగానైనా మనం జ్ఞాపకం చేసుకుంటూ డిజిటల్ అయిపోయాం మనం. జరుగు కార్యక్రమం డిజిటల్గానో మరో రకంగానో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ని మినహాయింపుని వాడుకున్నాం. కార్పొరేట్ సోషల్ కొత్త ఒక పెద్ద అద్భుతమైనటువంటి ఒక రిసోర్స్. ఆ విధంగా దాన్ని వాడు
తప్పకుండా ప్రభుదత్త గారు, మనం ఇక్కడ డిస్ప్లే చేద్దాం. మీ అడ్రస్ అది మన వీడియోలో డిస్ప్లే చేద్దాము.
ఇప్పుడు డిస్ప్లే చేద్దాం. ఆ మొబైల్ నంబర్ చెప్తాను.
మీ ఫోన్ నెంబర్ కూడా ఇద్దాము. చెప్పండి.
మొబైల్ నంబర్ వచ్చేసి 7013711317. మరోసారి చెప్తాను, 7013711317. రెండో నంబర్ వచ్చేసి 9296358630. మరోసారి 9296358630. ఈ సాక్షాత్కార దర్శనానికి మీరు అందరూ రావాలి. ఇదే వచ్చి దర్శనం చేసి ఆ అమ్మవారి ప్రసాదాన్ని మీరు స్వీకరించాలని చెప్పి ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటాను.